గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మరి GPO నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏముంటుంది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో వారి కోసం అనేది ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి సార్. మరి GPO నోటిఫికేషన్ విడుదల చేస్తారా, లేదా వారితోనే భర్తీ చేస్తారా, సర్దుబాటు చేస్తారా, లేకపోతే ఏంటి సార్ మా పరిస్థితి, మరి ప్రిపేర్ అవ్వాలా వద్దా అనేసి చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నారండి. యాక్చువల్గా GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకు మొత్తం ఖాళీల వివరాలు కనుక చూసుకున్నట్లయితే 5950 దాకా ఖాళీలు ఉన్నాయి. సో మొత్తం పోస్టులు 10,954. సో మనకు ఏదైతే గ్రామంలో ఉన్నాయో గ్రామంలో సంబంధించినటువంటి GPO పాత VRO VRL వ్యవస్థను తీసేసి కొత్తగా GPO వ్యవస్థను తీసుకురావడం జరిగింది. అయితే ఈ 10,954 దాంట్లో సో ఫస్ట్ ఫేజ్ దానికి పాత VRO VRLకి ఛాన్స్ ఇచ్చారండి. వాళ్ళు 3,454 మంది అర్హత సాధించారు. ఫస్ట్ ఫేజ్లో 3,454 మంది అర్హత సాధిస్తే సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి ఇక్కడ 1,556 మాత్రమే ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడొచ్చు సార్, వీళ్ళు చాలామంది కూడా ఆబ్సెంట్ అవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ లేదనుకుంటా బహుశా. తర్వాత దీనిపైన ఖాళీలు కనుక చూస్తున్నట్లయితే జిల్లాల వారీగా 5,950 పోస్టులు దీనికి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఏర్పడడం జరిగింది. అయితే ఇక్కడ చూడొచ్చు సార్, ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందా లేకపోతే సర్దుబాటు చేస్తారా అని చెప్తున్నారు. ఇప్పుడు చూడొచ్చు, జూనియర్ రెవెన్యూ అధికారి పేరుతో గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారుల నియామకం రంగం సిద్ధం చేసిందండి. దాదాపుగా 10,954 పోస్టులకు సంబంధించినటువంటి ఈ యొక్క రంగం సంబంధించింది. పాత వారికే పరీక్ష పెడతారా? మరి రాష్ట్ర వ్యాప్తంగా 1000 మంది సర్వేలను నియామకం చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఇంటర్ పూర్తి చేసిన వారు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేది మేజర్గా డౌట్స్. అయితే ఇక్కడ చూడవచ్చు సార్, ఇప్పుడు జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఖాళీలు 5,950, ప్రతి జిల్లాకు వచ్చేసి కనీసం 100 నుంచి 110 వరకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది సార్. ఈ 33 జిల్లాలలో 100 నుంచి 110, 120 వరకు ప్రతి జిల్లాలలో వచ్చేటటువంటి వేకెన్సీ వివరాలు గుర్తుపెట్టుకోండి సార్. ఆగస్టు 15న దీనికి సంబంధించినటువంటి నియామక పత్రాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పాత VRO VRA వ్యవస్థల్లో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో మళ్ళీ అప్లై చేసి ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయ్యారో మరి వాళ్లకు గవర్నమెంట్ మళ్ళీ 15న GPO సంబంధించినటువంటి నియామక పత్రాలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి నియామక పత్రాలు విడుదల చేసిన నెక్స్ట్ డేనే అదే రోజున ఇక్కడ మనకు GPO నియామకాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలకు సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఒక గుడ్ న్యూస్ మీరు వినబోతున్నారు. ఎందుకంటే దాదాపుగా ఈ యొక్క నోటిఫికేషన్ గురించి దాదాపుగా సంవత్సరం నుంచి ఇదే అంత త్వరలో వస్తుంది, రేపు వస్తుంది, ఇవాళ వస్తుంది అనేసి. అయితే ఆగస్టు 15న నియామక పత్రాలు విడుదల చేసిన తర్వాత జాబ్ క్యాలెండర్తో పాటుగా ఇక్కడ చూడొచ్చు సార్, మీరు GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి కూడా వినే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అందుకోసమే ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. My dear friends, ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించినటువంటి ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్ ఎటు పోదండి, ఇవాళ కాకపోయినా రేపైనా నోటిఫికేషన్లు వస్తాయి. వన్స్ మీరు ప్రిపేర్ అయ్యి ఉంటే, నోటిఫికేషన్ సిద్ధంగా ఉంటే మీరు భవిష్యత్తులో అయినా ఉద్యోగంతో బయటపడవచ్చు. బయట ప్రైవేట్ ఫీల్డ్లో మీరు తట్టుకోలేరు. గవర్నమెంట్ స్థానంతో స్థిరపడండి. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.